నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఐబొమ్మ నిర్వాహకుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసింటే ఇప్పుడు నడుస్తున్న చర్చ ఏంటి? ఈ క్రెడిట్ అంతా ఎవరికి ఇవ్వాలి? CV ఆనంద్ గారికి ఇవ్వాలా, లేదుగా ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆఫీసర్స్కి ఇవ్వాలా, ఎవరికి ఇవ్వాలి అని. సో నిజంగా ఇందులో ఎక్కువ కృషి ఎవరు చేశారు, అసలు ఎలా పట్టుకున్నారు, ఏం జరిగిందనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
అండి.
మ్యామ్, చాలా మంది అంటున్నారు ఈ క్రెడిట్ మొత్తం సివి ఆనంద్ గారికి ఇవ్వాలి అని చెప్పేసి, కొంతమంది అంటున్నారు ఆయనకు కాదు వేరే వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి. అసలు ఇందులో ఎక్కువ కృషి ఎవరిది ఉంది? అసలు ఈ కేసుని టేకప్ చేసింది ఎవరు?
ఇందులో 75% సివి ఆనంద్ గారిదండి. 25% ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళది ఉంటుంది ఖచ్చితంగా. అంటే ఆయన మొదలుపెట్టి ఆల్మోస్ట్ ముచిక్కుడికి వచ్చాక ఆయనకి వేరే శాఖకి వెళ్ళిపోయారు.
అవును.
పాప ఆయన ఇది ముగించాలనుకున్నారు కానీ కుదరలా. కాబట్టి ఎవరైతే మొదలు పెట్టారో వాళ్ళ పేరు మర్చిపోతాం, మర్చిపోకూడదు కదా.
మరే
సో ఆయన క్రెడిట్ ఖచ్చితంగా ఉందండి. అంటే సివి ఆనంద్కి 2 ఏళ్ల క్రితం ఈ ఐబొమ్మ ఇమ్మడి రవిని అతను ఛాలెంజ్ విసిరాడు. మీరు మమ్మల్ని ఆపలేరు, మా దగ్గర చాలా డేటా ఉంది, మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు, పట్టుకోలేరు, దమ్ముంటే పట్టుకోండి అని ఛాలెంజ్ విసిరారు. సో దాని మీద ఫోకస్ చేశారు పోలీసులు. అతను ఏం చేసేవాడంటే కొత్త సినిమా రిలీజ్ అవగానే దొంగతనంగా దాన్ని రికార్డ్ చేయించి థియేటర్స్లో అప్లోడ్ చేసేసేవాడు ఐబొమ్మకి. తర్వాత ఓటీటీలో వచ్చినవన్నీ కూడా డిజిటల్లో వాటిని మళ్ళీ రిలీజ్ చేసేసేవాడు. ఇతను యాక్చువల్గా ఎంబీఏ ఏదో చేసినట్టున్నాడు, విశాఖపట్నంకి ఎక్కడికో చెందిన అబ్బాయి. ఫస్ట్ మంచిగానే ఉన్నాడు, 2 కంపెనీలు పెట్టి సీఈఓగా ఉన్నట్ట. అంటే తెలివితేటలు ఎక్కువైతే కూడా పర్వర్టెడ్గా అయిపోతారేమో మనుషులు. అతి తెలివితేటలు కూడా పనికిరావంటాం చూడండి.
అవును.
మంచి నాలెడ్జ్ ఉన్న పిల్లాడు ఆ కంపెనీలు వదిలేసి, ఆ ఉద్యోగాలు వదిలేసి, తర్వాత తల్లి తండ్రి చూసిన అమ్మాయిని కాకుండా ప్రేమించి పెళ్లి చేసుకుని ఇతను కరేబియన్ దీవుల్లో ఉంటున్నాడు. సో ఉన్నప్పుడు ఏమైంది, ఈ అమ్మాయిని వదిలేసి 5 ఏళ్ళు అయిందిట. అయ్యాక అక్కడికి వెళ్ళిపోయినట్టున్నాడు. ఈ ఐబొమ్మ మొదలుపెట్టాడు. ఐబొమ్మ మొదలుపెట్టి ఎప్పుడైతే ఛాలెంజ్ విసిరాడో పోలీసులు నిఘా పెరిగిందని తెలిసాక బప్పన్ టీవీ అని పెట్టాడు.
అవును.
ఎందుకు అట్లా చేయడం నాకు అర్థం కాదు. అంటే అదొక సైకలాజికల్ సాటిస్ఫాక్షన్ వాళ్ళకి. అంటే ఇప్పుడు చూడండి, మనం చూస్తాం కదా, ఒక ఏమంటారు క్రైమ్స్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు ఒకలాంటి ఆనందం పొందుతూ ఉంటారు కదా.
అవును.
ఆ రకంగా ఏమన్నా అతను అలా అయ్యాడా
అంటే పోలీస్ ఆఫీసర్ కూడా నిన్న నేను చూసిన వీడియోలో ఒక మాట అన్నారు, ఫస్ట్ నేనే చూడాలి మూవీ అనే కుతూహలం ఆయనకు ఉండేదంట, ఆ కుతూహలమే దీనికి దారి తీసింది అంటే చాలా ఆశ్చర్యం అనిపించింది మేడం అది ఆ వర్డ్స్ వినగానే.
అంటే చూడాలనుకోవడం తప్పులేదు, దానికి నువ్వు సిటీలో ఉండు, సినిమా రిలీజ్ అవగానే బుక్ చేసుకుని చూడు.
మరి
నువ్వు ఎక్కడో ఉండి ఆ సినిమా నేను చూడాలనుకుంటే అది తప్పు కదా.
అంతే కదా.
నువ్వు చూడాలనుకోవడం తప్పు కాదు, దొంగతనంగా చూడాలనుకోవడం తప్పు.
అవును.
మీ కుతూహలం తప్పు కాదు, ఆ కుతూహలం కోసం మీరు వెళ్ళిన మార్గం తప్పు. అవునా?
అవును.
ఇంత తెలివితేటలుండి ఇవాళ ఏం సాధించాడు అతను? ఇప్పుడు రిమాండ్ విధించారు, అతనికి బెయిల్ కూడా దొరకదు. పోలీసులు విచారణ కోసం ఒక 1 వీక్ అడిగారు మాకు రిమాండ్కి ఇమ్మని. అసలు అంటే నేను అనేది ఏంటంటే, మీరందరూ కూడా టెక్నాలజీలో నాలెడ్జ్ ఉండి ఏం సాధిస్తున్నారు? ఎందుకు ఇట్లాగా పక్కదోవ పడతారు? సో ఇప్పుడు ఏం చేశారు నిన్న పోలీసులు చూడండి, అది ఎక్కడ విజయం అంటే పోలీసులది, నన్ను పట్టుకోలేరు అన్న ఇమ్మడి ravi చేత ఏమంటారు సర్వర్లు ఓపెన్ చేయించి మొత్తం అవన్నీ ఈ ఐబొమ్మను బప్ప టీవీ మూయించారు. నన్ను పట్టుకోండి చూద్దామంటే పట్టుకోవడం ఏంటి, నీ చేతే అవన్నీ కూడా మూయించారు పోలీసులు. ఎంత పెద్ద విజయం అండి ఇది. ఇవాళ సినీ పరిశ్రమ ఊపిరి పీల్చుకుంటోంది, కానీ గట్టిగా ఊపిరి పీల్చుకోవటానికి లేదు. మళ్ళీ ఇంకో ravi తయారు కాకుండా ఉండాలి. ఇప్పుడు కూడా ఏమవుతుందంటే చెడు తొందరగా మీకు ఏమంటారు మొలకెత్తిపోతుంది కదా మంచి కంటే కూడా. అందుకని పోలీసులు కొంచెం నిఘా పెంచాలి. ఎన్ని చేస్తారండి పోలీసులు మాత్రం ప్రతిదానికి మనం తెల్లారు లేచి తిడుతూ ఉంటే ఎట్లా? వాళ్ళు ఏమి చేస్తారు? పనికి మాలిన వాళ్ళకి కాపలాలు కాస్తూ ఉంటారా రాజకీయ నాయకులకి? వాళ్ళు చేసే ఏమంటారు పాదయాత్రలో, లేకపోతే ఏంటి దాన్ని ఏమంటాం మనం, వాళ్ళని వెళ్ళి పరామర్శ యాత్రలకి, లేకపోతే ఇవి చూస్తారా, లేకపోతే నిజంగా దొంగలు పట్టుకుంటారా, ఏం చేస్తారు వాళ్ళు? కాబట్టి వాళ్ళ నాన్నగారు కూడా అప్పారావు గారట, ఆయన పేరు ఇమ్మడి అప్పారావు.
అవును.
ఆయన మాట్లాడారట ఇది వీళ్ళతోటి, విలేకరులతో మాట్లాడుతూ, మా అబ్బాయి ఎందుకు చేశాడో మాకు తెలియదండి, మేము చూసిన సంబంధం కూడా అతను చేసుకోలేదు, అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, ఆ అమ్మాయిని కూడా వదిలేశాడు, మాకు ఐడియా లేదని చెప్పారట. అతను ఇక్కడ కూకట్పల్లిలో రెయిన్బో విస్టా ఏదో అందులో ఉంటాడని తెలిసి అక్కడ ఒక ఫ్లాట్ ఉందని పోలీసులు నిఘా పెట్టి అతన్ని పట్టుకుని కూకట్పల్లిలో అతని ఇంట్లోనే అరెస్ట్ చేశారు. అయితే ఫ్లాట్స్ ఉంటారు కదా మిగతా వాళ్ళు, మాకు అతను వేరే బోర్డ్స్ ఏం పెద్దగా తెలియవని చెప్పారు. అంటే నేను అనేది ఎందుకు ఇట్లాగా ఈ యువత ఇంత మంచి నాలెడ్జ్ పెట్టుకుని, నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, మంచి పనులు చేయొచ్చు, మంచి మంచి యాప్స్ వాళ్ళు తయారు చేయొచ్చు, వాళ్ళ పేరు చిరస్థాయిగా ఉండిపోతుంది.
అవును. అంతే.
ఎందుకు ఇట్లాగా పనికి మాలిన వక్ర మార్గాల్లో వెళ్ళడం? ఏం సాధించారు? వాళ్ళ కుటుంబం కూడా బాధపడుతుందిగా, అయ్యో ఏంటి నా కొడుకు ఇట్లా చేశాడు, ఏం తప్పు చేశావు అని వాళ్ళు బాధపడిపోతారుగా. వాళ్ళని చుట్టుపక్కల వాళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తారు, ఏంటి ఇట్లాంటి పిల్లాడిని కన్నారా మీరని. అది ఇంకా వేదన కదండి. ఇప్పుడు మీరు చేసిన తప్పుకి మీ తల్లిదండ్రులు అనవసరంగా బాధపడాలి జీవితకాలం. మిమ్మల్ని కన్నందుకు వాళ్ళకి వేదన మిగులుస్తారా మీరు? ఈ ఐ బొమ్మలో ఐ అనేది ఇమ్మడిట,
అవును.
ఇమ్మడి బొమ్మ అనమాట అది. ఏంటది నిజంగానే సంథింగ్ రాంగ్ అబ్బాయికి నన్ను అడిగితే. సైకలాజికల్గా ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది, అందుకని ఇట్లా చేశాడు. ఏది ఏమైనా ఇది సివి ఆనంద్ గారి విజయం అని పక్కాగా చెప్పచ్చు, అందులో తప్పేమీ లేదండి. ఆయన మొదలుపెట్టి ఆల్మోస్ట్ 90% ముగించాక అది వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళింది. ప్రెజెంట్ ఆఫీసర్ ఎవరుంటే వాళ్ళది కూడా ఈ విజయంలో భాగస్వామ్యం ఉంటుంది. సో సినీ పరిశ్రమ అయితే ఊపిరి పీల్చుకుందని చెప్పచ్చు.
ఇంకా ఐబొమ్మ లాంటివి ఇంకోటి పుట్టుకురాదు అని చెప్పి.
ఇప్పుడు చాలామంది మీకు తెలుసో లేదో ఇమ్మడి రవిని చాలా వెనకేసుకొచ్చారు యూత్.
అవును మేడం.
ఎందుకంటే వాళ్ళు ఇంతంత డబ్బులు పెట్టి మేము సినిమా హాల్స్కి వెళ్ళగలమా, సినిమాలు చూడగలమా అనేది వాళ్ళ ఉవాచ.
అవును.
అది కరెక్ట్. దానికి ప్రత్యామ్నాయం ప్రొడ్యూసర్స్ ఆలోచించాలి, సినిమా థియేటర్స్ ఆలోచించాలి, మా లాంటివి ఆలోచించాలి. దానికోసం మనం ఇలాంటివి ఏమనాలి, ఎంకరేజ్ చేయకూడదు. మనం సినిమా చూడలేం కాబట్టి ఇందులో ఫ్రీగా చూస్తామని వెంటనే సినిమా రాగానే ఇతనికి ఉండే కుతూహలమే వాళ్ళకు ఉండడం అనేది అది వక్ర మార్గానికి దారి తీయటమేగా. కాబట్టి దాన్ని మనం ఎంకరేజ్ చేయకూడదండి. ఐబొమ్మ అతను చేసింది మంచిది అని యూత్ అంటే అది వాళ్ళ ఆలోచన విధానం తప్పని నేను అంటా.
Okay.
కాబట్టి అది మనం ఒప్పుకోకూడదు, అలాంటివి సరిదిద్దుకోవాలి. మనం సినిమా చూడాలనుకుంటే డబ్బులు పెట్టి చూస్తే చూడాలి, లేదు మీకు ఎప్పుడొస్తే టీవీలో అప్పుడే చూడండి, ఏమి ఇబ్బంది లేదు. కానీ రేట్ల విషయంలో మీరు ఆందోళన చేయండి, అది తప్పు లేదు. అది తగ్గించే వరకు మీరు దాని మీద పోరాటం చేయొచ్చు, అంతేగాని ఇలాంటివి మనం ఎంకరేజ్ చేయకూడదు.
Okay, right. Thank you so much ma'am.
Thank you.